గుడ్ ఈవినింగ్ టు ఆల్ మార్చ్ ఫస్ట్ నాడు పానగల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక ఒక వ్యక్తి రహమతుల్లా అనే వ్యక్తి నా లోపల చనిపోయి పడి ఉన్నాడు ఆ విషయం లోపల పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్లీ పానగల్ పోలీస్ సిబ్బంది ఆ కేఎల్ఐ కెనాల్ దగ్గర ఉన్న ఉన్న దగ్గర పోయిన తర్వాత ఆ శవను పరిశీలించిన తర్వాత దాని మీద ఒక కేసు నమోదు చేసుకొని ఆ శవాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం హాస్పిటల్ పంపించడం జరిగింది అందులో ఆ విచారణ కేసు విచారణ లోపల తేలింది ఏమేందంటే ఆ రహమతుల్లా అనే వ్యక్తి యొక్క వైఫ్ పేరు పర్వీన్ బేగం వయసు ఇరవై ఆరు సంవత్సరాలు ఈమె నేటివ్ పానగల్ గ్రామము ఓ పదమూడు సంవత్సరాల క్రితం కర్నూలుకి సంబంధించిన రహమతుల్లాకి ఇచ్చి వివాహం చేశారు మ్యారేజ్ అయిపోయిన తర్వాత అక్కడ కుటుంబ కలహాలు వస్తే గత పన్నెండు సంవత్సరాల నుంచి వచ్చి తల్లిగారింటి కానీ పానగల్లో నివసిస్తుంది ఆమె ముగ్గురు పిల్లలు ఉన్నారు గత రెండు సంవత్సరాల నుంచి ఈమె కిరాయి ఈ ఇంటి దగ్గర కిరాణా షాప్ ఒకటి ఉంది రాఘవేందర్ అనే వ్యక్తి ఒక కిరాణా షాప్ ఉంది ఆ కిరాణా షాప్ లోపలికి వస్తువులు ఒక వస్తువులు తీసుకురావడం లోపల ఆ రాఘవేందర్కి పర్వీణ్ ఇద్దరికి మంచి అటాచ్మెంట్ ఏర్పడింది క్లోజ్ అటాచ్మెంట్ ఏర్పడ్డ తర్వాత అది అక్రమ సంబంధానికి దారి తీసింది ఈ అక్రమ సంబంధం గత రెండు సంవత్సరాల నుంచి జరుగుతుండగా ఈ భర్తకు అనుమానం వచ్చింది భర్తకు అనుమానం వచ్చి రెండు మూడు సార్లు హెచ్చరించిండు హెచ్చరించిన తర్వాత అయినా వాళ్ళ ప్రవర్తన లోపల మార్పు రాకపోయే వరకు ఒక నెల కింద వాళ్ళిద్దరిని ఒక దగ్గర ఇంట్లో ఉన్నప్పుడు భర్త పట్టుకోవడం జరిగింది పట్టుకొని పెద్ద మనుషుల సమక్షంలో తీసుకుపోయి హెచ్చరించి కొట్టడం జరిగింది భర్త కూడా నీ ప్రవర్తన మార్చుకో నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు నా భార్య దగ్గరికి రాకు అని కుల పెద్దలు కానీ మిగతా వాళ్ళు హెచ్చరించి వార్నింగ్ ఇచ్చి పంపించారు వార్నింగ్ ఇచ్చి పంపించిన తర్వాత ఇప్పుడు అప్పుడు ఏమనుకున్నారు వాళ్ళు అంటే ఈ పర్వీన్ బేగం కూడా ఈ ఈ ఈ తన భర్తను అడుగుదల ఈ రాఘవేంద్రతోనే కంటిన్యూ కావాలనే ఒక ఉద్దేశంతో ఈ రాఘవేందర్ను ఎత్తనైనా కలిసి భర్త అడ్డు తొలగించుకోవాలని ఈయన మీద బాగా ఒత్తిడి తీసుకొచ్చి వీళ్ళిద్దరు కలిసి ఎత్తనన్నా సంపాదన పథకం తీసుకున్నారు ఆ పథకంలో భాగంగా లేకుండా ఆయన నువ్వు చంపన లేకుండా నన్ను ఇక్కడ నుంచి ఎక్కడన్నా తీసుకుపోవాలని కూడా ఈ పర్వీన్ బేగం చెప్పడం జరిగింది అప్పుడే రాఘవేంద్ర ఈ పర్వీన్ పర్వీన్ బేగం ఈ కురుమూర్తి అనే వ్యక్తితో ముగ్గురు కలిసి ఒక ప్లాన్ వేసుకున్నారు ప్లాన్ వేసుకుని రాఘవేంద్ర ఏం చేస్తాడంటే మార్చ్ ఫస్ట్ నాడు ఫోర్ ఓ క్లాక్ ఉదయం ఈ ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో ఈ రహమతుల్లా ఈయన పెయింటర్గా పనిచేస్తుంటాడు ప్లస్ చిన్న చిన్న ఈ మేకలు అవి కట్ చేయడానికి వర్క్కి వెళ్తుంటాడు ఈ ఫోర్త్ మార్చ్ ఫస్ట్ నాడు ఈ కురుమూర్తిని ఈ రాఘవేంద్ర పంపిస్తాడు మేకను కట్ చేసేది తీసుకురమ్మంటే ఈయన లేబర్ కూలీ వర్క్ కదా అనుకో ఈయన ఫోర్ ఓ క్లాక్ ఈ కురుమూర్తి ఎంట వెళ్ళిపోతాడు ఈయన వెళ్ళిపోయి ఫోర్ ఓ క్లాక్ వెళ్ళిపోతుంటే ఈ కేఎల్ఐ కెనాల్ జూనియర్ కాలేజ్ దగ్గరికి తీసుకొచ్చే వరకు వాళ్ళ పథకం ప్రకారం అంతకుముందు అక్కడ రాఘవేంద్ర ఉంటాడు ఇద్దరు కలిసి ఆయన రహమతుల్లా చేతిలో ఉన్న కత్తిని తీసి ఆ వాటర్లో వేసేసి ఆయన ఇద్దరు కలిసి పట్టుకొని కింద పడేసేసి కూర్చుంటారు అప్పుడు ఇద్దరు పెరుగులాట లోపల ఈ రాయమతుల్లా ఈ రాఘవేంద్ర చేయి వేలు పొరికేస్తాడు కొరికేస్తే గూరు అది వెళ్ళిపోతుంది వెళ్ళిపోయాక అట్లనే పట్టుకొని ఇద్దరు ఈ కురుమూర్తి మెడల్ దగ్గర ఉన్న ఖర్చీఫ్తో ఆయన మెడకు బిగించేసి ఒక కాళ్ళ మీద కూర్చొని ఆయనను అత్య చేయడం జరుగుతుంది హత్య చేయి ఆనవాళ్ళు ఉండకుండా సాక్ష్యం ఉండరాదని ఏం చేస్తారు అత్త చనిపోయిన తర్వాత ఆ పక్కకి ఒక టెన్ మీటర్స్ దూరం లోపల కేర్ కెనాల్ ఉంటాయి వాటర్ ఆ వాటర్ కెనాల్లో తీసుకుపోయి ఆ శవం వేసేసి సాక్ష్యాలు ఉండరాదా అన్న ఉద్దేశంలో ఈ చనిపోయిన రామతుల యొక్క కత్తిని ఆ టోపీ ఆయనకు సంబంధించిన చెప్పులను ఒక ఫైవ్ మీటర్స్ దూరంలో వాటర్లో వేసేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం జరుగుతుంది అన్నమాట ఈ విషయం లోపల వీళ్ళు పథకం ప్రకారం ముగ్గురు కలిసి ఇది ఈ హత్య ఈ దాంట్లో ఆంగాల్ పోలీసులు ప్లస్ సిఐ వనపర్తి ఈ ముగ్గురు కలిసి ఇద్దరు కలిసి టీములు పెట్టి దీనితో లోతుగా విచారించి సాక్ష్యాలను సేకరించి ఈ మెడికల్ రిపోర్ట్ ఆధారంగా వీళ్ళే నిర్ధారించిందని ఇన్వెస్టిగేషన్ తెలితే వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది